Okay, good evening to all. Thinkers Thought YouTube ఛానల్కి స్వాగతం. ఈ రోజు మన మధ్యలో ఆ, రాజారావు సార్ ఉన్నారు. తన యొక్క లైఫ్ జర్నీ, డిఎస్సి జర్నీ ఎలా జరిగింది, హిందీ వైపు సార్ యొక్క అడుగులు ఎందుకు పడ్డాయి అనేది మనం తెలుసుకుందాం. Okay, welcome Rajarao sir.
నమస్తే అండి.
నమస్తే సార్. సో చెప్పండి, అంటే మీరు మీ బాల్యం, మీ ఎడ్యుకేషన్ అంతా ఎక్కడ జరిగింది?
వాస్తవానికి నేను ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి చెందినవాడిని. నా పుట్టుకంతా కూడా పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు గ్రామం. నా డిగ్రీ వరకు కూడా నా అధ్యయనం అంతా అక్కడే సాగింది, ఏలూరులోనే.
ఓకే.
అయితే మా మదరు రాచరాజు సీతామహాలక్ష్మి గారు ఆవిడ పేరు. ఆవిడకి హిందీ భాష మీద ఉన్న మక్కువతోటి ఆవిడ బాల్యంలో ఈ దక్షిణ భారత హిందీ ప్రచార సభ వారు నిర్వహించినటువంటి ప్రాథమిక, మధ్యమ రాష్ట్ర పరీక్ష వరకు పాస్ అయ్యారు. ప్రవేశిక పరీక్ష కొంచెం కష్టం అవడం వల్ల ఆవిడ అందులో ఫెయిల్ అవడంతో వాళ్ళ పేరెంట్స్ అంటే వాళ్ళ మదర్ ఆమెకు వివాహం చేయడం జరిగింది. సో అందుకని తన పిల్లల్ని అంటే నన్ను మా అన్నయ్యని హిందీ పరీక్షలు కట్టించాలి అనే ఒక ఇంట్రెస్ట్ తోటి మేము ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడే దక్షిణ భారత హిందీ ప్రచార సభ వారి యొక్క ప్రాథమిక, మధ్యమ పరీక్షలు కట్టించడం ప్రారంభించారు. ఆ విధంగా పదో తరగతి పాస్ అయ్యేటప్పటికి నేను మా అన్నయ్య ఇద్దరము కూడా హిందీ పరీక్షలు పాస్ అవ్వడం జరిగింది. సో అట్లా హిందీ భాష మీద నాకు మక్కువ ఏర్పడింది. తర్వాత నా ఇంటర్మీడియట్ ఎంపీసీ గ్రూప్ నాది. సర్ సిఆర్ రెడ్డి అటానమస్ కళాశాలలో డిగ్రీ పూర్తి చేశాను. సో నా చదువంతా ఏలూరులోనే జరగడం. ఆ తర్వాత రెండు వేల ఐదో సంవత్సరం హిందీ పండిట్ ట్రైనింగ్ విజయవాడ మాచవరంలో ఉన్నటువంటి దక్షిణ భారత హిందీ ప్రచార సభ కాలేజీలో హిందీ పండిట్ ట్రైనింగ్ పూర్తి చేశాను. అది రెండు వేల నాలుగు ఐదు బ్యాచ్ అప్పుడు పూర్తి అయిపోయింది. అంటే రెండు వేల ఆరులోనే నేను మొట్టమొదటిసారి డిఎస్సి ఎగ్జామ్ రాయడం జరిగింది. అంటే నా ట్రైనింగ్ అయిపోయి వచ్చిన వెంటనే పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి లాంగ్వేజ్ పండిట్ పోస్టుల కొరకు నేను డిఎస్సి రాయడం జరిగింది. అయితే వన్ అండ్ హాఫ్ మార్కులో అక్కడ నాకు ఉద్యోగం రాలేదు. సో తర్వాత నేను ఎంఏ హిందీ పూర్తి చేశాను. ఆంధ్ర యూనివర్సిటీలో దూరస్థ శిక్షా విద్యాశాల ఉంటుంది, అంటే డిస్టెన్స్ ఎడ్యుకేషన్. దాని ద్వారా ఎంఏ హిందీ పూర్తి చేసి రెండు వేల తొమ్మిదిలో ఏలూరులోనే సర్ సిఆర్ రెడ్డి డిగ్రీ కళాశాలలో హిందీ లెక్చరర్గా జాయిన్ అవ్వడం జరిగింది.
Okay. Okay.
రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు పన్నెండు సంవత్సరాలు ఈ సర్ సిఆర్ రెడ్డి అటానమస్ కళాశాల హిందీ డిపార్ట్మెంట్ హెడ్గా, హిందీ అధ్యాపకుడిగా పనిచేశాను అక్కడే. తర్వాత రెండు వేల పదిహేడులో అంటే ఈ రాష్ట్రం తెలంగాణ ఆంధ్ర విడిపోయిన తర్వాత మొట్టమొదటిసారి తెలంగాణ ప్రభుత్వం వారు నిర్వహించినటువంటి T R T teacher recruitment test రెండు వేల పదిహేడులో పరీక్ష రాయడం జరిగింది.
Okay.
ఈ మధ్య కాలంలో నేను కళాశాల అధ్యాపకునిగా పనిచేస్తూ ఎంఫిల్ హిందీ ప్రచార సభ మద్రాసు వారి ద్వారా సంస్థలోని ఎంఫిల్ తర్వాత పిహెచ్డి కూడా పూర్తి చేశా. రెండు వేల పద్నాలుగులో నాకు డాక్టరేట్ అవార్డు అయింది.
Okay.
Himanshu జోషికే కథా సాహిత్యమే సామాజిక చేతన అనే అంశం పైన నేను పిహెచ్డి పూర్తి చేయడం జరిగింది. మా గురువు గారు నాకు guide doctor professor Rishabh Dev Sharma గారు హైదరాబాద్లో ఉంటారు. సో వారి ఆధ్వర్యంలోనే ఎంఫిల్ మరియు పిహెచ్డి రెండు కూడా పూర్తి చేశాను.
ఇలా కళాశాలలో అధ్యాపకులుగా పన్నెండు సంవత్సరాల సర్వీసు పూర్తయిన తర్వాత రెండు వేల పదిహేడులో ఈ తెలంగాణ ప్రభుత్వం వారిచే నిర్వహించబడినటువంటి టీఆర్టీ ఎగ్జామ్ రాశాను. అంతకు ముందే నేను central level teacher eligible test కూడా ఉత్తీర్ణమై ఉన్నా. రెండు వేల పదకొండు, రెండు వేల పన్నెండు తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ టెట్ రాయడం జరిగింది. అయితే రెండు వేల పదకొండు, రెండు వేల పన్నెండులో ఉత్తీర్ణమైనటువంటి టెట్ని తెలంగాణ ప్రభుత్వం వారు అంగీకరించారు.
Okay
Andhra and Telangana ఉమ్మడిగా రాసినటువంటి టెట్ వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు అనే అవకాశం ఇవ్వడం వలన నేను ఇక్కడ డిఎస్సికి అప్లై చేయడం జరిగింది. అయితే అది నాకు తెలిసినంత వరకు అదే ఫస్ట్ టైం టీఎస్పిఎస్సి కండక్ట్ చేయటం.
ఓకే.
సో మొత్తం స్టేట్ వైడ్గా రాసినటువంటి ఐదు వేల ఆరు వందల మంది ఈ లాంగ్వేజ్ పండిట్ పోస్ట్కి రాశారు. సో నేను కూడా ఆ పరీక్ష రాయటం, నాకు అందులో జనరల్ ర్యాంక్ అంటే స్టేట్ వైడ్గా టీఎస్పిఎస్సి కాబట్టి కండక్ట్ చేసింది, డిస్ట్రిక్ట్ వైడ్ కాదని. సో స్టేట్ ర్యాంక్ నలభై మూడో ర్యాంక్ వచ్చింది.
ఓకే.
నాన్ లోకల్ క్యాండిడేట్గా పదిహేడో వాడిగా ఉన్నా ఈ రాష్ట్రంలో.
Okay
కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్, అప్పటికి ఇంకా ఈ బైఫర్కేషన్ జరగలేదు, ఈ జిల్లాలని విడదీయలేదు కాబట్టి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నేను ఫస్ట్ ర్యాంకర్గా నిలిచి మేము అప్పుడు పదిహేడు మంది సెలెక్ట్ అయ్యాం. సో మొట్టమొదటి నాకు పెద్దపల్లి జిల్లా కొత్తపల్లి జెడ్పీ హై స్కూల్లో లాంగ్వేజ్ పండిట్ పోస్టుగా నాకు ఇవ్వడం జరిగింది.
okay
తర్వాత రెండు వేల ఇరవై రెండులో ఈ జియో త్రీ సెవెంటీన్ ద్వారా నేను మళ్ళీ ఈ భూపాలపల్లి జిల్లాకి వచ్చాను. తర్వాత రెండు వేల అంటే ఈ సంవత్సరమే ఇరవై నాలుగు జూన్లో మరి ప్రభుత్వం వారు మన భాషా పండితుల యొక్క పోరాటం, గత ఇరవై సంవత్సరాల పోరాటానికి ఫలితంగా ప్రభుత్వం వారు సానుకూలంగా వ్యవహరించి ఈ మొత్తం అన్ని జిల్లాల్లోనూ కూడా లాంగ్వేజ్ పండితులందరినీ కూడా అప్గ్రేడ్ చేయడం జరిగింది.
ఓకే.
సో ఆ విధంగా ప్రస్తుతం నేను స్కూల్ అసిస్టెంట్ హిందీగా జిల్లా పరిషత్ హై స్కూల్ వల్లెంకుంట, మల్హర్రావు మండలం, భూపాలపల్లి జిల్లాలో అధ్యాపకునిగా పనిచేస్తున్నాను. ఇదే నా హిందీ చరిత్ర అంటాను.
ఓకే, ధన్యవాదాలు సార్ మీ యొక్క ఇంట్రడక్షన్ తెలియజేసినందుకు. అంటే మీ హిందీ పండిట్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత డిఎస్సి రాసారా? ఎన్ని?
రెండు వేల ఐదులోనే నాకు హిందీ పని ట్రైనింగ్ అయ్యిందండి. రెండు వేల ఆరులో డిఎస్సి పడింది. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర తెలంగాణ కలిపి ఉన్నప్పుడే రెండు వేల ఆరులో డిఎస్సి రాశాను. అయితే నాకు డెబ్బై ఒకటిన్నర మార్కులు రావడం జరిగింది. డెబ్బై మూడుకి ఓసీ కట్ ఆఫ్, ఓసీ జెంట్స్కి డెబ్బై మూడుతో కట్ ఆఫ్ అవడంలో వన్ అండ్ హాఫ్ మార్కుతో నేను ఉద్యోగాన్ని కోల్పోయాను అప్పుడు.
ఓకే.
అయితే అప్పుడు ఇంకా టెట్ అనేది ఒకటి కూడా లేదు.
రెండు వేల ఆరులో
ట్రైనింగ్ అయిపోయిన వాళ్ళు వెంటనే ఉద్యోగానికి డిఎస్సి డైరెక్ట్గా రాసుకునేవాళ్ళు. సో ఆ విధంగా రెండు వేల ఆరులో మిస్ అవ్వడం జరిగింది.
రెండు వేల ఎనిమిదిలో కూడా ఇంకొక డిఎస్సి ఉమ్మడి.
రెండు వేల ఎనిమిది రెండు వేల ఎనిమిదిలో కూడా డిఎస్సి రాసిన అప్పుడు ఇంకా దూరం పెరిగి మూడు మార్కులతో జాబ్ పోయింది రెండు వేల ఎనిమిది డిఎస్సిలో.
ఓకే.
అప్పుడు హిందీ ప్రచార సభలో క్లర్క్ ఉద్యోగం వచ్చింది. ఇక అందులోకి వెళ్ళిపోయి డిఎస్సిని పట్టించుకోలేదు.
ఓకే.
తర్వాత రెండు వేల పన్నెండు డిఎస్సికి వచ్చేవాడికి టెట్ కంపల్సరీ అన్నారు. సో రెండు వేల పదకొండులో వాళ్ళు టెట్ నిర్వహించడం, ముఖ్యంగా హిందీ భాషా పండితులందరికీ కూడా టెట్లో సోషల్ సబ్జెక్ట్ని తీసుకొచ్చారు.
ఏంటన్నారు?
So చాలా మందికి అది కష్టతరమైంది.
okay.
బట్ ఫస్ట్ అటెంప్ట్ లోనే తొంభై ఒక్క మార్కులు, ఎందుకంటే ఓసీకి జెంట్స్కి తొంభై రావాలి కాబట్టి ఓసీ క్యాండిడేట్స్కి నైన్టీ వన్ మార్క్స్ తోటి ఉత్తీర్ణయ్యాను A P TET two thousand eleven.
okay.
అదే హిందీకి ఏమో సోషల్ సబ్జెక్ట్ తీసుకొచ్చిర్రు, బయో సైన్స్ కి ఏమో మ్యాథమెటిక్స్ పెట్టిండ్రు.
అవునండి, అవునండి. అంటే మ్యాథమెటిక్స్, సైన్స్ ముప్పై ముప్పై మార్కులు అవన్నా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు డిగ్రీ సబ్జెక్ట్ని బేస్ చేసుకుని, లేదా సోషల్.
ఓకే.
సో హిందీ అనేది ఇవ్వాల. తర్వాత బైఫర్కేషన్ అయిపోయాక రెండు వేల పద్దెనిమిదిలో మాత్రం ప్రభుత్వం చాలా మంది దీని మీద పోరాటం చేస్తే పూర్తిగా సోషల్ మ్యాథ్స్ సైన్స్ తీసేసి అరవై మార్కులు హిందీ సాహిత్యం ఇస్తున్నామని చెప్పి మొట్టమొదటిసారి రెండు వేల పద్దెనిమిదిలో హిందీ సాహిత్యాన్ని బేస్ చేసుకుని ఆంధ్రాలో టెట్ కండక్ట్ చేశారు. అప్పుడు అది కూడా పాస్ అయితే నూట పదహారు మార్కులు వచ్చాయి. అంటే పూర్తిగా హిందీ సబ్జెక్ట్ కాబట్టి.
ఓకే. సార్ మీరు ఇప్పుడు టిఎస్పిఎస్సి నిర్వహించిన రెండు వేల పదిహేడు డిఎస్సిలో ఫార్టీ త్రీ ర్యాంక్ అన్నారు కదా, అంటే అప్పటికే రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత మీరు ఈ రాష్ట్రానికి రావడం జరిగింది.
అవును, అంతే.
సో అంటే మీరు ఎందుకు ఇక్కడ రాయాలనుకున్నారు మరి? అక్కడ కి ఇక్కడికి తేడా ఏముంది? అట్లా రాసే వాళ్ళకి మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
అంటే అంటే ప్రత్యేకంగా నా దృష్టిలో ఆంధ్ర తెలంగాణ అనేటువంటిది వేరు కాదు.
ఓకే.
ఇది భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఆలోచిస్తే రెండు తెలుగు ప్రాంతాలే. సరే, కొన్ని కారణాల వల్ల విడిపోయి ఎవరి పరిపాలన వాళ్ళు చేసుకుందామని దానికోసం పోరాటాలు జరిగాయి, అవన్నీ తెలిసింది. సరే, విడిపోయిన తర్వాత ఒక్కసారిగా ఈ తెలంగాణ ప్రభుత్వం టిఎస్పిఎస్సికి ఈ ఉద్యోగాన్ని హ్యాండ్ ఓవర్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల వరకు పోస్టులు తీయడం జరిగింది. సో మనం పక్క రాష్ట్రానికి అప్పుడు ట్వంటీ పర్సెంట్ ఉందండి మనకి. తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ చేసింది, అప్పుడు twenty percent non local quota ఇస్తాము, అలాగే ఆంధ్రాలో పాస్ అయినటువంటి టెట్ పాస్ అయిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ ఉంది అనడంతో నేను దీనికి అప్లై చేశాను.
ఓకే.
సో ఆ విధంగా రెండు వేల పదిహేడు అయితే కొన్ని కోర్టు వివాదాల వల్ల అది రెండు వేల ఇరవై ఒకటి వరకు మాకు పోస్టింగ్ ఇవ్వడం జరగలేదు.
ఓకే.
ఈ మధ్యలో కరోనా కరోనా రావడం వల్ల రెండు సంవత్సరాలు ఆలస్యమైంది. తర్వాత కోర్టు సమస్యలన్నీ పరిష్కరించి ఈ ఉద్యోగం ఇవ్వడం జరిగింది నాకు.
మీ ప్రిపరేషన్ ఎట్లా ఉండే సార్? అంటే పర్టికులర్ గా ఇప్పుడు
మొట్టమొదట ప్రిపరేషన్ అంటే ఇప్పుడున్న వాస్తవిక పరిస్థితులైనా నేను రాసినప్పుడైనా సరే టెట్ కోసం ఎక్కువగా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే టెట్లో మనకు వచ్చేటువంటి ఆ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి మన ఉద్యోగాన్ని నిలబెడతాయి. సో ఖచ్చితంగా ముందు డిఎస్సికి వెళ్తే టెట్ క్వాలిఫై అయితే చాలు అనుకుంటే అది పొరపాటు. టెట్లో ఎంత మార్కులు ఎక్కువ సాధించగలిగితే ఉద్యోగానికి మనకు అంత మంచి అవకాశం వస్తుంది.
అవును.
ఆ టెట్ ముందుగా బాగా ప్రిపేర్ అయ్యి మనకున్న సబ్జెక్ట్స్ అన్నింటినీ కూడా ఆ టెట్లో ఎక్కువ స్కోరింగ్, ఇప్పుడు వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది కాబట్టి కనీసం మనం వన్ థర్టీ వన్ ట్వంటీ ఆ రేంజ్ వరకు మనం మార్క్స్ తెచ్చుకోగలిగితే మనకు ఖచ్చితంగా ఈ డిఎస్సి రాసినప్పుడు వెయిటేజ్ ఉంది, ట్వంటీ మార్క్స్ వెయిటేజ్ ఉంది.
అవును.
ఎయిటీ మార్క్స్ వరకు వాళ్ళు డిఎస్సి నిర్వహిస్తున్నారు, ట్వంటీ మార్క్స్ వెయిటేజ్ ఉంది కాబట్టి ముందు మనం టెట్ కోసం ఎక్కువ ప్రిపేర్ అవ్వాలి, టెట్లో ఉత్తీర్ణత సాధించాలి, ఆ తర్వాత మనం డిఎస్సి కోసం.
ఇప్పుడు మీరు అంటే నాన్ లోకల్ కోటా కింద రాయాలంటేనే చాలా ఆ సబ్జెక్ట్ ఉండి తర్వాత డేర్ స్టెప్ వేస్తేనే వస్తది.
ఖచ్చితంగా ఖచ్చితంగా
మరి మీకు అంత సబ్జెక్ట్ ఎట్లా వచ్చింది? ఎట్లా మీరు ప్రిపేర్ అయ్యారు సార్?
అంటే ఇక్కడ పర్టికులర్గా నా విషయంలో చెప్పాలి అంటే ప్రిపరేషన్ కన్నా కూడా నేను ఎక్కువ టీచింగ్ చేయడం నన్ను నిలబెట్టిందనే చెప్తాను.
ఓకే.
అంటే ఇప్పుడు ఉన్నటువంటి కాంపిటీషన్ వల్ల ఖచ్చితంగా ప్రిపరేషన్ కావాలి.
అదే టెట్ అనేది ఆల్రెడీ హిందీ సబ్జెక్ట్ కాబట్టి మంచి స్కోరింగ్ సంపాదించాం. సోషల్ కూడా ఉంది, మనం చిన్నప్పటి నుంచి సోషల్ చదివాం కాబట్టి మంచి మార్కులు వచ్చాయి. ఇప్పుడు తెలంగాణ వాళ్ళు ఇప్పటికీ కూడా సోషల్ కానీ మ్యాథ్స్ అండ్ సైన్స్ కానీ రాస్తున్నారు.
ఓ
పూర్తిగా హిందీ సాహిత్యాన్ని టెట్లో ఇవ్వటం లేదు.
ఓకే.
సో మొట్టమొదటి టెట్లో కొంత స్కోరింగ్ సంపాదించిన తర్వాత మన డిఎస్సి ఎగ్జామ్కి మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు ఏ సబ్జెక్ట్కి ఎంత వెయిటేజ్ ఇస్తున్నారు? సాధారణంగా హిందీ వాళ్ళు ఏం చేస్తారంటే జీకే కరెంట్ అఫైర్స్ కొంచెం నెగ్లెక్ట్ చేస్తారు. అది జనరల్గా జరిగేటువంటి విషయం. సో అందరూ హిందీ సబ్జెక్ట్ మీద ఎక్కువ దృష్టి పెట్టి మార్కులు సంపాదిస్తారు. అటువంటి సందర్భంలో మనం జీకే కరెంట్ అఫైర్స్ మీద కూడా దృష్టి పెడితే మనకి ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే చాలా మంది హిందీ వాళ్ళకి అది ఇబ్బంది ఆ సబ్జెక్ట్.
ఓకే.
సో డిఎస్సి రాశారు. అలాగే ఇంగ్లీష్ కూడా ఉంటుంది టెట్లో. ఈ లాంగ్వేజ్ వల్ల ఏమవుతామంటే మనం తెలుగు కానీ హిందీ వల్ల ఎక్కువ హిందీ భాష మీద దృష్టి పెట్టి ఇంగ్లీష్ని కూడా పట్టించుకోం. ప్రస్తుతం కూడా ప్రభుత్వం అన్ని ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ చేయటం, టీచర్లకు కూడా ఇంగ్లీష్ ఉచిత శిక్షణ ఇవ్వడం ఇవన్నీ చేస్తున్నారు. దీనికి కారణం అది, అందరికీ ఇంగ్లీష్ పరిజ్ఞానం కూడా ఉండాలి. సో ఇంగ్లీష్ భాష మీద కూడా కొంత మనం పట్టు సంపాదిస్తే ఈజీగా స్కోరింగ్ చేయొచ్చు.
అంటే మీరు టీ గతంలో టీచ్ చేయడము, డిగ్రీ వాళ్ళకి టీచ్ చేయడము, ప్లస్ మీరు పిహెచ్డి చేయడం అనే సబ్జెక్ట్ అంతా.
ఎగ్జామ్ అండి, ఎస్ కరెక్ట్. అయితే అంతేకాకుండా నేను హిందీ అంటే పిహెచ్డి డాక్టరేట్ చేయడం అనేది మీ అందరికీ తెలిసిందే. ఒక విషయం మీద మాత్రమే మనం కాన్సన్ట్రేషన్ చేస్తూ ఒక థీసిస్ సబ్మిట్ చేస్తాం, దాని ఒక గైడ్ అండర్లో. సో అది అది క్వాలిఫికేషన్ రావటం మనం కొంచెం కష్టపడితే వస్తుంది. బట్ ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్. ఇక్కడ మనకి భాషా పరిజ్ఞానం రావాలంటే వ్యాకరణం మీద పట్టుండాలి, సాహిత్యం మీద పట్టుండాలి. అయితే నేను దక్షిణ భారత హిందీ ప్రచార సభ వాళ్ళు నిర్వహించేటువంటి పరిచయం నుంచి ప్రవీణ వరకు, రాష్ట్ర భాష ప్రవీణ అంటాం. అంటే మనందరికీ ఐడియా ఉంది. మొట్టమొదటి పరీక్ష హిందీ పరిచయం, తర్వాత ప్రాథమిక, మధ్యమ, రాష్ట్ర భాష, ప్రవేశిక, విశారద పూర్వార్ధ, విశారద ఉత్తరార్ధ, ప్రవీణ పూర్వార్ధ, ప్రవీణ ఉత్తరార్ధ, ఇవి ఎనిమిది పరీక్షలు. అదేవిధంగా నాంపల్లి హిందీ ప్రచార సభ అంటాం, వాళ్ళు కూడా ఒక ఎనిమిది పరీక్షలు ఉంటాయి. అంటే నాగరిపోతు, ప్రథమ, మధ్యమ, ఉత్తమ, విశారద, భూషణ సంపూర్ణ లేదా భూషణ ప్రథమ ఖండ్, ద్వితీయ ఖండు, విద్వాన్ ప్రథమ ఖండు, ద్వితీయ ఖండు, ఈ ఎనిమిది పరీక్షలు. లేదంటే అలహాబాద్ హిందీ ప్రచార సభ ఉంటుంది, అలహాబాద్ హిందీ సాహిత్య సమ్మేళన్ అంటారు. దానికి సంబంధించి టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ తో మధ్యమ విశారద అనేటువంటి ఒక పరీక్ష మనం పాస్ అయిన వాళ్ళు హిందీ టీచర్ ట్రైనింగ్ కి అర్హులుగా ఉండేవారు. అందులోనే సాహిత్య రత్న అంటే దాన్ని ఉత్తమ అంటారు, మూడు సంవత్సరాల పరీక్ష. అది ఈక్వల్ టు ఒకప్పుడు ఎంఏ హిందీకి ఈక్వలెంట్ గా ఉండేది, ప్రస్తుతం గవర్నమెంట్ దాన్ని బిఏ హానర్స్ గా మార్చింది. సో ఈ పరీక్షలు ఈ పరీక్షలు ఎవరైతే మొదటి నుంచి శ్రద్ధగా ఇంట్రెస్ట్ గా చదువుకుంటూ మంచి మార్కులు సంపాదిస్తారో వారికి భాష పట్ల పరిజ్ఞానం ఖచ్చితంగా ఉంటుంది. అయితే నా వ్యక్తిగత అనుభవం, ఈ పరీక్షలన్నీ నేను మూడు యూనివర్సిటీకి సంబంధించిన పరీక్షలు కూడా పాస్ అవ్వడం జరిగింది. నిజానికి డిగ్రీలో నాకు సెకండ్ లాంగ్వేజ్ సాంస్క్రిట్ అయినా కూడా ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్ళి నేను బిఎస్సి డిగ్రీ పాస్ అయి ఉన్నాను.
నాకు సెకండ్ లాంగ్వేజ్ సాంస్క్రిట్గా ఉంది, కానీ దక్షిణ భారత హిందీ ప్రచార సభ వారి రాష్ట్ర భాష ప్రవీణ, హైదరాబాద్ ప్రచార సభ వారి విద్వాను, అలహాబాద్ మధ్యం విశారద మూడు డిగ్రీ ఈక్వలెంట్ ఎగ్జామ్స్ పాస్ అయి ఉన్నాను కాబట్టి నాకు ఎంఏ హిందీకి పర్మిషన్ ఇవ్వండి అంటే నేను డైరెక్ట్ గా వెళ్ళి వైస్ ఛాన్సలర్ గారిని కలిస్తే ఆయన ప్రత్యేక అనుమతితోటి ఎంఏ హిందీ డిస్టెన్స్ లో చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. సో ఆ విధంగా ఎంఏ హిందీ చేశాను. ఎంఏ అయిపోయిన తర్వాత ఇదే ప్రచార సభలో ఎంట్రన్స్ రాసి ఎంఫిల్, ఆ తర్వాత పిహెచ్డి పూర్తి చేయడం జరిగింది. అయితే నా వ్యక్తిగత అనుభవంతో చెప్పే విషయం, టీచింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అప్పుడు గవర్నమెంట్ జాబ్ కాకపోయినా డిగ్రీ కాలేజీలో సెకండ్ లాంగ్వేజ్ ద్వితీయ భాష హిందీగా తీసుకున్నటువంటి విద్యార్థులకి హిందీ చెప్పడం, మరియు ఈ పరిచయం నుంచి ప్రవీణ వరకు సుమారుగా పదిహేను సంవత్సరాలు నిరంతరాయంగా నేను టీచింగ్ చేస్తూ వచ్చాను. ఎప్పుడైతే ఈ ప్రాథమిక, ఈ మధ్యమ, రాష్ట్ర, ప్రవీణ వరకు ఉన్నటువంటి పుస్తకాలు మనం టీచ్ చేస్తూ ఉంటామో మనకు తెలియకుండానే భాష మీద చాలా పట్టు పెరుగుతుంది. అటు వ్యాకరణము, ఇటు సాహిత్యము, రెండు విషయాల మీద. ఈ రెండు విషయాలతో పాటు మనకి డిఎస్సిలో ఇచ్చేటువంటి అంటే ట్రైనింగ్ లో మనం పూర్తి చేసిన భాషా శిక్షణ ఉంటుంది, మెథడాలజీ, అట్లాగే సైకాలజీ ఉంటుంది, శిక్షా మనోవిజ్ఞానం. ఈ రెండు మనం ట్రైనింగ్ లో జస్ట్ ఎగ్జామ్ పాస్ అవడం వరకు మనం ప్రిపేర్ అవుతాం. అవే కాకుండా భాషా శిక్షణ, సైకాలజీలో కూడా మనం కొంచెం ఇంపార్టెంట్ విషయాల మీద పట్టు సాధించగలిగితే ఉద్యోగం సంపాదించగలుగుతాం. ఇది నా వ్యక్తిగత అనుభవం.
సో సార్, ఇప్పుడు మీ అమ్మగారి యొక్క అభిమానంతో మీరు హిందీ పైన చిన్ననాటి నుంచే హిందీ పైన ఆ కొంత ఇంట్రెస్ట్ పెంచుకున్నారు.
ఖచ్చితంగా. అవును.
ఆ ఆ ధోరణిలో మీరు వెళ్తా ఉన్నారు కదా. మరి ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కాలంలో హిందీ ట్రైనింగ్ సంబంధించి పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, రాబోయే రోజులలో ఎలా మారబోతుంది, హిందీ జాబ్ కొట్టాలనుకుంటే గవర్నమెంట్ అవకాశాలు ఎట్లున్నాయి, ప్రైవేట్ అవకాశాలు ఎట్లున్నాయి, సో దీంట్లో మీకున్న విశిష్టత ఏంటి అనేది ఒకసారి చెప్తారా?
అంటే రెండు వేల పదిహేను వరకు తెలంగాణ ప్రభుత్వంలో హిందీ పండిట్ ట్రైనింగ్ కాలేజీలు అనేవి కంటిన్యూ చేయబడ్డాయి. తర్వాత రెండు వేల పదిహేను తర్వాత వాటిని ఆపేశారు పూర్తిగా. అయితే ఈ L P SET language Pandit common entrance test అంటాం. ఎల్పి సెట్ ద్వారా ముందు మన ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి ఎవరైతే మంచి మార్కులు ర్యాంక్ సంపాదిస్తారో వారికి కౌన్సిలింగ్ నిర్వహించి ట్రైనింగ్ కాలేజీలో సీట్ ఇచ్చేవారు. అది తొమ్మిది నెలల పాటు ఆ ట్రైనింగ్ సాగేది. అదే ఎల్పి సెట్ ద్వారా మనం చేసినటువంటి హిందీ పండిట్ ట్రైనింగ్. అయితే ఇప్పుడు ఆ వ్యవస్థ పూర్తిగా ఆపివేయబడింది. కారణం ఏమిటంటే ఎల్పి వ్యవస్థనే రద్దు చేసే నిర్ణయం ప్రభుత్వం తీసుకుంటోంది. ముఖ్యంగా ఇప్పుడు ఆంధ్రాలో కనుక మనం పరిశీలించినట్లయితే ఎల్పి వ్యవస్థ రద్దయింది. Only school assistant Hindi post మాత్రమే ఉంటుంది. సో దీని మీద అనేక సమస్యలు, గొడవలు వచ్చిన తర్వాత వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం ఏమిటి అంటే టెన్త్ క్లాసు హిందీ ఎగ్జామ్స్ ద్వారా టీచర్ ట్రైనింగ్ చేసి ఈ యొక్క లాంగ్వేజ్ పండిట్ పోస్టుకి లేదా స్కూల్ అసిస్టెంట్ పోస్టుకి అర్హత సంపాదిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మిగిలిన ఇతర సబ్జెక్ట్స్ తో పాటు ఇది కూడా, అంటే హిందీలో కూడా బిఈడి పూర్తి చేసి ఉద్యోగం సంపాదించాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన ప్రస్తుత పరిస్థితుల్లో. సో ఈ దిశగా అడుగులు వేస్తూ ఎల్పి వ్యవస్థ రద్దు చేశారు, ట్రైనింగ్ కాలేజీలన్నీ మూసివేశారు. సో ఆల్రెడీ ఎవరైతే మనం ట్రైనింగ్ చేసి ఉన్నారో, టెట్ పాస్ అయి ఉన్నారో వాళ్ళ వరకు ఎల్పి పోస్టులు ఇప్పుడు కూడా రాసుకోవచ్చు. రీసెంట్ గా మొన్న డిఎస్సిలో అప్లై చేసినప్పుడు కూడా తెలంగాణ ప్రభుత్వంలో అందరూ హిందీ పండిట్ పోస్టుకు అప్లై చేశారు. కొన్ని జిల్లాల్లో హిందీ పండిట్ పోస్టులు చూపించారు.
అయితే ప్రస్తుతం ప్రభుత్వం గత జూన్ నెలలో అందరికీ కూడా అప్గ్రేడేషన్ చేయడం వల్ల లాంగ్వేజ్ పండిట్స్ లో చాలా మంది మాక్సిమం నైన్టీ పర్సెంట్ వరకు స్కూల్ అసిస్టెంట్ గా మారడం జరిగింది. ఇంకా ఎల్పీ పోస్టులు ఉన్నాయి. వాళ్ళైతే కనుక ఇంతకు ముందు ట్రైనింగ్ చేసి టెట్ పాస్ అయిన వాళ్ళు లేదా ఇప్పుడు టెట్ రాసిన వాళ్ళు ఆ పోస్టుకి అర్హత సంపాదించి ఉన్నారు కాబట్టి వాళ్ళు డిఎస్సి రాయొచ్చు. కానీ భవిష్యత్తులో హిందీ పండిట్ వ్యవస్థ అనేది రద్దు చేయబడుతోంది కాబట్టి ఎల్పీ సెట్ అనేది లేదు, ట్రైనింగ్ కాలేజీలన్నీ మూసివేయబడ్డాయి కాబట్టి కేవలం బిఈడి ద్వారా మాత్రమే ఉద్యోగాన్ని సంపాదించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి హిందీ భాష మీద మక్కువ ఉండి హిందీ అధ్యాపకులుగా ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో, జీవితంలో స్థిరపడాలనుకుంటున్నారో వారు ఖచ్చితంగా టెన్త్, ఇంటరు, డిగ్రీ ఈ మూడు ఖచ్చితంగా పూర్తి చేసి ఉండాలి. డిగ్రీలో సెకండ్ లాంగ్వేజ్ హిందీ ఉంటే మంచిది. ఒకవేళ అవకాశం లేని వాళ్ళు ఈ దక్షిణ భారత హిందీ ప్రచార సభ వారి ప్రవీణ కానీ, హిందీ ప్రచార సభ నాంపల్లి ప్రచార సభ వారి యొక్క విద్వాన్ కానీ, అలహాబాద్ హిందీ సాహిత్య సమ్మేళనం మధ్యమ విశారద అనేటువంటి పరీక్షను ఉత్తీర్ణులై ఉంటే జనరల్ డిగ్రీతో పాటు అంటే బిఎస్సి, బిఏ, బీకామ్ ఏదన్నా చదివి అందులో ద్వితీయ భాషగా హిందీ లేని వాళ్ళు ఈ హిందీ పరీక్ష పాస్ అయి ఉంటే వాళ్ళు ఇతర సబ్జెక్టు లాగానే హిందీ కూడా బిఈడి ట్రైనింగ్ ను పొందొచ్చు ఎంట్రన్స్ రాసుకుని. So bachelor of education in Hindi ఆ కోర్సును కనుక పూర్తి చేస్తే హిందీ టీచర్ గా స్థిరపడటానికి అవకాశం ఉంటుంది. అయితే ఇంతకుముందు ఎవరైతే హిందీ పని ఆల్రెడీ చేస్తున్నారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు. బట్ రెండు వేల పదిహేను తర్వాత హిందీ పని ట్రైనింగ్ కాలేజ్ లేని కారణంగా ఇప్పుడున్నటువంటి జనరేషన్ ఎవరైనా హిందీ టీచర్గా అవ్వాలనుకుంటే ఖచ్చితంగా ten plus two plus three అంటే టెన్త్, ఇంటర్, డిగ్రీ పాస్ అయ్యి ఉండి, ఇంకా చెప్పాలంటే ఎంఏ హిందీ కూడా చేయడం చాలా మంచిది. ఎందుకంటే రెండు వేల పదిహేడు టీఆర్టీ మా అందరికీ కూడా ఎంఏ హెచ్పిటి ఉన్న వాళ్ళకి మాత్రమే ఉద్యోగం ఇచ్చారు. సో ఫ్యూచర్ లో కూడా పీజీ కంపల్సరీ చేస్తారు. ఈ ప్రచారసభ పరీక్షలు ఒకటే సరిపోదండి, గత కాలం వరకు సరిపోయినాయి కానీ ప్రస్తుత కాలంలో ప్రచారసభ పరీక్ష ఒకటి సరిపోదు కాబట్టి ఎంఏ హిందీ కూడా పూర్తి చేసి ఉండాలి. అలాగే ఇంతకుముందు హెచ్పిటి చేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు కూడా ఎంఏ హిందీ డిస్టెన్స్ లో అయినా కనీసం పూర్తి చేసి ఉండాలి. ఇవి రకరకాల యూనివర్సిటీస్ ఈ కోర్సును ఆఫర్ చేస్తున్నాయి. సో ఫ్యూచర్ మాత్రం నెక్స్ట్ జనరేషన్ ఎవరైతే హిందీ లైన్లోకి రావాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం బిఈడి మాత్రమే చేయగలడానికి అవకాశం ఉంది. పండిట్ వ్యవస్థ అనేది ఇక లేదు.
సరే, ఇప్పుడు హిందీ చేసిన తర్వాత జాబ్ సోర్సెస్ ఎట్లా ఉంటాయి? అంటే చాలా వరకు ఇప్పుడు పోస్టుల సంఖ్య తగ్గిపోతుంది కదా, సో మరి ఎట్లా ఉండబోతుంది దీన్ని?
అంటే రాబోయే కాలంలో హిందీ అనేది హై స్కూల్ విద్యా వ్యవస్థ వరకు మనకి త్రిభాషా సూత్రాన్ని అనుసరించి కానీ ఒక రాజభాష లేదా రాష్ట్ర భాష కాబట్టి హిందీ సబ్జెక్ట్ అనేది హై స్కూల్ వరకు కంపల్సరీ ఉంటుంది. అంటే సిక్స్త్ క్లాస్ నుంచి మనకి టెన్త్ క్లాస్ వరకు. ఇంకా ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ తర్వాత వచ్చిన తర్వాత ఇంకా మరిన్ని మార్పులు వచ్చే అవకాశం కూడా ఉంది. అంటే థర్డ్ క్లాస్ నుంచి కూడా హిందీ పెట్టడానికి కూడా అవకాశం కలగచ్చు. సో ఇది ఒక టీచర్గా, అంటే టీచర్ అనేది కేవలం ఉద్యోగం కాక భావించకుండా డెడికేషన్ గా నేను ఒక అధ్యాపకుడిగా ఈ భాషా అధ్యాపకుడిగా నిలబడతాను అని అనుకునేటువంటి వాళ్ళు మాత్రమే టీచర్ ట్రైనింగ్ చేసి టీచర్ ఉద్యోగంలోకి వస్తారు. మరి ఇంకా కేవలం హిందీ చదివితే టీచర్ ఉద్యోగం ఒకటేనా అంటే అది ఒకటే కాదు. ఎంఏ హిందీ పూర్తి చేసుకుని జూనియర్ లెక్చరర్గా కూడా వెళ్ళొచ్చు. అంటే కొన్ని కళాశాలలో ద్వితీయ భాష హిందీగా తీసుకునే విద్యార్థులు ఉంటారు, అక్కడ సెకండ్ లాంగ్వేజ్ హిందీ లెక్చరర్ కావాలి కాబట్టి అది కూడా ఒక అవకాశం. లేదంటే స్లెట్, లేదా ఇప్పుడు మనం సెట్ అంటున్నాం, T S SET state level eligible test, అది ఉత్తీర్ణులైతే మనకి డిగ్రీ లెక్చరర్గా కూడా అవకాశం వస్తుంది. లేదంటే ఇంకా మంచి క్వాలిఫికేషన్ చెప్పాలంటే అన్నిటికన్నా ఉత్తమమైంది యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ యూజీసీ వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి NET exam, national eligible test అంటాం. అది కనుక మనం పాస్ అయినట్లయితే, అంటే పీజీ చేసిన ఎవరైనా కూడా ఎగ్జామ్ రాసి పాస్ అవ్వచ్చు. అందులో కనుక మనం ఎలిజిబుల్ సంపాదిస్తే భారతదేశంలో ఎక్కడైనా ఏ రాష్ట్రంలో అయినా ఎన్ని యూనివర్సిటీస్ ఉన్నాయో ప్రతి యూనివర్సిటీలో కూడా ఒక హిందీ ప్రొఫెసర్, అంటే అసిస్టెంట్ ప్రొఫెసర్ లేదా అసోసియేట్ ప్రొఫెసర్ లేదా ప్రొఫెసర్ పోస్ట్ ఉంటాయి. వాటికి మనం అర్హత సంపాదించిన వాళ్ళు అవుతాం. అంటే ఇటు ఎంఏ, ఎంఫిల్, పిహెచ్డి తోటి డాక్టరేట్ సంపాదించడంతో పాటుగా స్లెట్ are net ఈ పరీక్షలు కూడా ఉత్తీర్ణైతే మనం కళాశాలలో కానీ లేదా డిగ్రీ కళాశాల లేదా యూనివర్సిటీలో హిందీ లెక్చరర్స్ గా కూడా మనం సెటిల్ అవడానికి అవకాశం ఉంటుంది. ఇది టీచింగ్ కు సంబంధించినటువంటి. ఇంతే కాకుండా ఎంఏ హిందీ పూర్తి చేసి పీజీడిటి అనేక యూనివర్సిటీస్ ఈ కోర్సును ఆఫర్ చేస్తున్నాయి. Post graduation diploma in translation చెప్పి ఒక కోర్సు ఉంటున్నారు. ఆ కోర్సు కనుక రెగ్యులర్ గా ఎవరైనా కనుక ఆ కోర్సులు పూర్తి చేస్తే చాలా మంచి అవకాశాలు కేంద్ర ప్రభుత్వం వారు కల్పిస్తున్నారు. మనకు ఇంచుమించు మీరు ప్రతి వారం లేదా ప్రతి నెల వచ్చే ఎంప్లాయ్మెంట్ న్యూస్ చూసినట్లయితే, నోటిఫికేషన్ చూస్తే ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా హిందీ ట్రాన్స్లేటర్ పోస్టులు రెగ్యులర్ గా పడుతూ ఉంటాయి. ఆ పోస్టుకు మీరు అర్హత సాధించడానికి చాలా మంచి అవకాశం. ఎందుకంటే నాన్ హిందీ ఏరియాస్ అంటే ఏదైతే దక్షిణ భారతదేశపు ప్రాంతాలు ఉన్నాయో ఇక్కడ వాళ్ళు మంచి హిందీ నేర్చుకుంటారు. ఎందుకంటే మనది వ్యాకరణ భాష, మన పుస్తకం ద్వారా నేర్చుకునేటువంటి భాష కాబట్టి వ్యాకరణం మీద పట్టు ఉంటుంది. దాంతో పాటుగా ఇతర విషయాల మీద కూడా మన అవగాహన సంపాదించి ట్రాన్స్లేటర్ పోస్టులు కూడా వెళ్ళడానికి అవకాశం. అవి మంచి మంచి జీతాలతోటి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు అంటే బ్యాంకుల్లో కానీ, రైల్వే డిపార్ట్మెంటు, పోస్టల్ డిపార్ట్మెంటు, సచివాలయము, నెక్స్ట్ పార్లమెంట్ వరకు ప్రతి చోట ఒక హిందీ ట్రాన్స్లేటర్ నియమిస్తారు. జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్ పోస్టులు పడుతూ ఉంటాయి. అందులో అనుభవం సంపాదించిన తర్వాత సీనియర్ గా కూడా మారచ్చు. అలాగే హిందీ వల్ల ఇతర ఈ బ్యాంకు వ్యవస్థలు వీటిలో కూడా కొన్ని పరీక్షలు రాస్తున్నప్పుడు కొంత వెయిటేజ్ ఇస్తారు హిందీ ఉన్న వాళ్ళకి. అది కూడా ఒక ప్లస్ పాయింట్ గా మనకు ఉంటుంది. కాబట్టి కేవలం ఉపాధ్యాయ వ్యవస్థ వరకే ఇది పరిమితం అవ్వలేదు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్లో ఇతర రంగాల్లో కూడా హిందీ భాష ద్వారా మన ఉద్యోగాలు సంపాదించడానికి అవకాశం ఉంది. సో ముఖ్యంగా ట్రాన్స్లేషన్ పోస్ట్.